పార్శ్వనాథుని పాద ప్రతిష్టాపన కార్యక్రమం. మండల కేంద్రమైన కొల్చారంలో ప్రసిద్ధిగాంచిన 23వ జైన తీర్థంకరుడు పార్శ్వనాథుని మంగళ పాద ప్రతిష్టాపన కార్యక్రమం శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ప్రసన్న సాగర్ మహారాజ ప్రేరణ ఆశీర్వాదంతో కొల్చారంలోని వీరభద్ర ఆలయ ప్రాంగణంలో 1984లో పార్శ్వనాథుడి బయలుపడిన ప్రదేశంలో జైన మతస్థుల ఆధ్వర్యంలో పార్శ్వనాథుని పాద ప్రతిష్టాపన కార్యక్రమానికి పూనుకున్నారు. నరేందర్ జైన్ విజయ్ ఇచ్చిన నక్ష ప్రకారం గద్దెను చిత్ర ఆకారంలో గోపుర నిర్మాణం చేశారు. శ్రీమాన్ కన్యాల గంగాలాల్, శాంతిలాల్, మనోజ్ జాంత్రి వారి కుటుంబం 10 లక్షల ఆర్థిక సహాయం అందించగా, కేవలం 25 రోజులలో నిర్మాణ పనులు పూర్తి చేశారు. కాగా శుక్రవారం పండితులు దామోదర్ రాజు ప్రత్యేక పూజలు, పుణ్యావచనం, మంగళ పాద ప్రతిష్టాపన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జైనులు స్థానిక ప్రజలతో కలిసి పార్శ్వనాథుని మంగళ హారతులు, ప్రత్యేక కీర్తనలు ఆలపించారు. పార్శ్వనాథుని పుణ్యపాదాలు దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ యొక్క కార్యక్రమంలో అజయ్, సుమేర్ చంద్ పాండ్య, గ్రామ పెద్దలు కరణ్ రాజా గౌడ్, వడ్ల ప్రభాకర్, నింగోళ్ల చెన్నయ్య, ఆసన్న గారి అంజయ్య, పాండ్ర వెంకటేశం, అరికెల నాగరాజు, సిద్ధయ్య తదితరులు పాల్గొన్నారు.
साधु जिन धर्म जिनागम जिन चैत्य चैत्यालयभ्यो मुमुक्षुदारु विनाशाय नैवेद्य।
Hello. Hello.
जल लीजिए, हस्त प्रक्षालन कर लीजिए। ओम ह्रीं असोजर सोजर स्व हस्त प्रक्षालन।
भोगीन्द्र कृष्णादयो धरनिशनरा दुःखं सहन्ते ध्रुवं चतुर्गातुकरामणीयकपदं कुर्वन्तु नो मङ्गलं मङ्गलम्। इत्थं श्रीजिनमङ्गलाष्टकमिदं सौभाग्यसम्पत्करं कल्याणेषु महोत्सवेषु सदिय तीर्थङ्कराणामुष लक्ष्मीराश्रयते व्यपायरहिता निर्वाण।
आराधिका पंचैते परमेष्ठिना से आज्ञा चाहते कि हे भगवान, हमारा ये कार्य निर्विघ्न समापन, उस हेतु।